దిల్లీ శాసనసభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు యాభై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం ఓటింగ్ నమోదైంది. అందరికంటే ముందుగా ఓటు వేసిన ఓ పురుషుడికి, మహిళకు ఈసీ ప్రశంసాపత్రం ప్రదానం చేసింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం ఏడు గంటలకు మొదలైన ఓటింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగిసింది. ఢిల్లీ రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓటింగ్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. రాష్ట్రపతి సహా వివిధ రాజకీయ పార్టీల నేతలు, ఇతర ప్రముఖులు ఉదయమే పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు వేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, విశ్రాంత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు Jaishankar, Hardeep Singh Puri, Delhi lieutenant governor V K Saxena, Sonia Gandhi, Priyanka Gandhi తన భర్త రాబర్ట్ వాద్రా కుమారుడితో కలిసి వెళ్లి ఓటు వేశారు. మాజీ సీఎం కేజ్రీవాల్ కుటుంబ సభ్యులతో వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఢిల్లీ సీఎం అతిషి, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా, ఆప్ ఎంపీ సంజయ్ సింగ్, మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ తదితరులు తమ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి ఓటు వేశారు. మయూర్ విహార్లో బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా తన సతీమణితో కలిసి ఓటు వేశారు. సీపీఎం మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారట్ తన సతీమణి బృందా కారట్తో కలిసి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. నౌకాదళాధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి ఓటు వేసిన తర్వాత పోలింగ్ బూత్లో సెల్ఫీ దిగారు. కె కామరాజ్ లైన్లో సైన్యాధ్యక్షుడు జనరల్ ఉపేంద్ర ద్వివేది తన సతీమణితో కలిసి వెళ్లి ఓటు వేశారు. ఢిల్లీలో పురుషుల్లో ఉమేష్ గుప్తా, మహిళల్లో ప్రేరణ తొలుత ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారిని అభినందిస్తూ ఈసీ ప్రశంసాపత్రం జారీ చేసింది. ఢిల్లీలోని డెబ్బై శాసనసభ స్థానాల్లో ఆరు వందల తొంభై తొమ్మిది మంది పోటీలో ఉన్నారు. కోటి యాభై ఆరు లక్షల మంది ఓటర్లు ఉండగా వారి కోసం ఈసీ పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. భద్రతా చర్యల్లో భాగంగా రెండు వందల ఇరవై కంపెనీల పారామిలిటరీ బలగాలతో పాటు పంతొమ్మిది వేల మంది గార్డులు, ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది పోలీసుల్ని మోహరించారు.